ఉంగుటూరు నియోజకవర్గంలో నారాయణపురం బ్రిడ్జ్ అలాగే గణపురం బ్రిడ్జు చాలా ప్రధానమైన బ్రిడ్జెస్ అధ్యక్ష. వాటిని మన మంత్రి గారు ఆల్రెడీ పరిశీలిస్తున్నాం అని చెప్తున్నారు. ఆల్రెడీ అది కృంగిపోయి ఆ రహదారి వెంట చాలా అంటే విద్యార్థులు అలాగే ఎవరైతే హాస్పిటల్కి వెళ్ళాలనుకునే వాళ్ళు వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే దాంట్లో ఉంగుటూరు నియోజకవర్గంలో ప్రధానంగా ఐదు బ్రిడ్జ్లు ఉన్నాయి అధ్యక్ష.
లేరు
కేశవరం బ్రిడ్జు అధ్యక్ష, మీరు మంత్రిగా ఉండగానే దానికి శంకుస్థాపన చేశారు. ఆ రోజున ప్రభుత్వం మారటంతో ఆ కేశవరం బ్రిడ్జ్ కూడా ఆ రోజున ఆగిపోవటం జరిగింది. అలాగే మనకి పూల బ్రిడ్జ్ ఒకటి ఉంది, అలాగే ఉంగుటూరు బ్రిడ్జ్ కూడా ఉన్నాయి. ఐదు బ్రిడ్జ్లు ఉన్నాయి అధ్యక్ష. ఈ ఐదు బ్రిడ్జ్లు కూడా ఎంతో ప్రాధాన్యత ఉన్నది. వాటిలన్నింటినీ కూడా ఒక ప్రణాళిక ప్రకారం నిర్మించాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. అలాగే మా నియోజకవర్గంలో నూట తొంభై ఎనిమిది కిలోమీటర్లు ఆర్అండ్బి రహదారులు ఉన్నాయి అధ్యక్ష. దాంట్లో ఇప్పటి వరకు కూడా ఒక్క రహదారిని కూడా మనం నిర్మించలేకపోయాం. దానికి ఇంచుమించు మనం ప్రతి సంవత్సరం కూడా ఒక ట్వంటీ పర్సెంట్ చొప్పున అయినా సరే ఆ రహదారిని నిర్మించుకుంటే ప్రజలందరూ కూడా ఎంతో సంతోషిస్తారు అధ్యక్ష. దాన్ని ఒక ప్రణాళిక ప్రకారం మన మినిస్టర్ గారిని మీ ద్వారా ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. మనకి మేము గతంలో మన ఉప ముఖ్యమంత్రి వర్యులు అలాగే మా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు గుడ్ మార్నింగ్ సీఎం అనే కార్యక్రమాన్ని చేసి మేము ఎన్నో పోరాటాలు కూడా చేసాం అధ్యక్ష ఈ రహదారుల మీద. ఈరోజు ఆ రోజున ఆ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మా జన సైనికుల మీద అందరి మీద కూడా
మీరు కమ్ టు the point, మీరు పాయింట్ చెప్పండి.
వాళ్ళు ఆ రోజు కాదు కాదండి, మనం ఆ రోజు పోరాటం చేసాం.
పాత హిస్టరీ మాకు వద్దు, పాయింట్స్ చెప్పండి.
ఈ రోజు వరకు కూడా మనం ఈ ప్రభుత్వంలో రహదారులు ఏర్పాటు చేయలేకపోయేటప్పటికి ప్రజలందరూ కూడా మేము వెళ్ళేటప్పటికి అక్కడ ప్రశ్నిస్తున్నారు. ఆ రోజున మా మీద కేసులు కూడా పెట్టారు అధ్యక్ష. దాన్ని మాకు ఆ రహదారులు నిర్మించి ఆ బ్రిడ్జిలను కూడా నిర్మించాలని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. మంత్రి గారిని దీన్ని అంటే ఉంగుటూరు నియోజకవర్గాన్ని అన్ని గ్రామాలే అధ్యక్ష, ఆ గ్రామాల నుంచి చాలా దూరం హాస్పిటల్స్కైనా ఇట్లకైనా వెళ్ళవలసి వస్తుంది అధ్యక్ష. ఆ బ్రిడ్జిలు లేకపోవడం వల్ల ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని త్వరితగతిన వీటిని అన్నింటినీ కూడా పూర్తి చేయాలని మీ అందరినీ కూడా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఓకే, బొలిశెట్టి శ్రీనివాస్ గారు
ధన్యవాదాలు అధ్యక్ష.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు సంక్షేమంలో పెద్దపీట వేసి.
అదే కదా.